జై శ్రీరామ్. ఈరోజు మన పుణ్యపు వీధిలో వేంచేసి ఉన్న అభయ ఆంజనేయ స్వామి సీతా సమేత రామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నవమి నుంచి ప్రారంభించి ఈ రోజు వరకు కూడా 10 రోజుల పాటు స్వామివారికి రామలీలా మహోత్సవాలు జరిపించి అనంతరం శోభాయాత్ర, తిరువీధి మహోత్సవం అనంతరం ఈ పుణ్యపు వీధిలో వేయించేసి ఉన్న సీతా సమేత రామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతోంది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా శ్రీరామ నవమి నుంచి ప్రారంభించి 10 రోజుల పాటు ఈ యొక్క మహోత్సవాలు జరిపించడం ఆనవాయితీగా వస్తోంది. కావున భక్తులందరూ కూడా పాల్గొని ఆ సీతా సమేత రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఈ దేవాలయ నిర్మాణదాతలు అయినటువంటి ముక్కాల కొండబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా సీతారాముల యొక్క అనుగ్రహం, అలాగే అభయాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం.
బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే ఈ పెండ్లి కూతురు, బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే ఈ పెండ్లి కూతురు, తిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, తిరిదూరినప్పుడే పెండ్లి కూతురు.
ఈ దేవాలయంలో
అమ్మ బియ్యం చూడు.
నేనేమిదివో ఈ పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెద చీర కట్టే పెండ్లి కూతురు.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భద్రామి సుభగే మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
నేనేమిదివో ఈ పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు.
పెట్టెలే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెట చీరలు కట్టే పెండ్లి కూతురు.
శోభాయాత్ర అలాగే కళ్యాణ మహోత్సవాలు అన్నీ కూడా జరిగాయి. విరివిగా భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజులాగే ప్రతి సంవత్సరం కూడా భక్తులందరూ కూడా పాల్గొని ఆ సీతా సమేత రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.